नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल bazmeaainavakeelsab post. Syed Khudratullah Khadri Vakeel Sab एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज रियासत आंध्र प्रदेश के पहले दलित वज़ीर आला दामोदर संजीवैया की 104वीं Birth Anniversary यानी यौम पैदाइश तकरीब का इनेकाद अमल में लाया गया। ये प्रोग्राम नंद्याल चेक पोस्ट के करीब दामोदर संजीवैया के मुजस्समे के पास मुनक़िद किया गया। इस मौके पर उनके फ़र्जंद को तहनीत भी पेश की गई। इस प्रोग्राम में रुकन असम्बली पान्यम के अलावा रुकन पार्लिमान कर्नूल और दीगर अहम शख्सियतों ने शिरकत की। ज़िला कलेक्टर रंजीत बादशाह ने बताया कि दामोदर संजीवैया आज की तलबा के लिए एक बड़ी मिसाल हैं। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह ख़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तियाब हो सके।
పైకి వస్తారు, మీరు కింద ఉంటారు. లేదు వాళ్ళని తీసుకొస్తే మొత్తం సమాజం అంతా ముందుకు వెళ్తుంది. పేదలు కావచ్చు, మీకంటే కింద ఉన్న వాళ్ళు కావచ్చు, కింద ఇన్ the sense ఏంటంటే ఫైనాన్షియల్గా లేదు మిగతా రకంగా వెనుకబడిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు పైకి తీసుకొని రావాలి. ఇది చేస్తున్నాను. ఇవన్నీ పక్కన పెడితే ఒక రెండు విషయాలు ఇంకోటి ఆలోచించండి. కవి ఒకసారి మనం రాగానే పద్యాలు చదివారు, అది ఎవరికైనా అర్థమయ్యాను ఖచ్చితంగా అవన్నీ కూడా మీకు బుక్స్ రూపంలో మీకు అందరికీ అందజేస్తాను. ఒకసారి అవి చదవండి. సో మీలో కూడా చాలా మంది రచయితలు, కవులు ఉంటారు. మందికి.
కర్నూలు పట్టణంలో చదువుకునే ఆయన కర్నూలు పట్టణానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి పెద్దపాడు గ్రామంలో అతి పేద కుటుంబంలో జన్మించి ఆయన ఈ కర్నూలు జిల్లాకు చెరగని ముద్ర చేశారు. ముఖ్యంగా ఆ రోజు సారు సంజీవయ్య గారు ఏం చేశారో అదే ఉంది తప్ప మన జిల్లాకైతే ఏమాత్రం మార్పు అంటూ కనబడలేదు ఇంతవరకు కూడా వాస్తవంగా. ఎందుకంటే గాజులదిన్నె ప్రాజెక్టును మనం పిలుస్తున్నాం ఇప్పుడు ప్రజెంట్గా. అది సంజీవయ్య గారు శంకుస్థాపన చేసినటువంటి యొక్క ప్రాజెక్ట్. అది సంజీవయ్య గారు చేసినటువంటి ప్రాజెక్ట్. అది సాగునీటి కోసం, త్రాగునీటి కోసం. మన కర్నూలు పార్లమెంట్ అంతా తీసుకుంటే ఈ రోజు వరకు కూడా మన గాజులదిన్నె ప్రాజెక్ట్ తప్ప ఇంకో ప్రాజెక్ట్ అంటూ లేదమ్మా, ఇంతవరకు కూడా లేదు మనకు. ఎక్కడ చూసినా కూడా చిన్న చిన్న చెక్ డ్యాములు తప్ప సార్ వేసినటువంటి పునాది రాయి గాజులదిన్నె ప్రాంతంలో వేశాడు ఆ మహానుభావుడు. అది 4 టీఎంసీలతో ఈరోజు 5 టీఎంసీలు అయి ఉన్నది తప్ప మన కర్నూలు పార్లమెంట్లో ఆయన చెరగని ముద్ర అని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇకపోతే ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఒకరోజు పెద్దపాడు గ్రామానికి పోతే వాళ్ళ తల్లిగారికి పోతూ పోతూ 100 రూపాయలు నోటిస్తే, నాయన నేను ఒక్కదాన్ని కాదు, ఈ పెద్దపాడు గ్రామంలో చాలామంది ముసలి వాళ్ళు ఉన్నారు మనకు అంటే వితంతు పెన్షన్ అనేది అయితేనేమి, పెన్షన్ పథకం అనేది తెచ్చింది కూడా ఆయన, వృద్ధాప్య పెన్షన్ తెచ్చింది కూడా దామోదరం సంజీవయ్య గారు అని చెప్పేసి మనం మరొక్కసారి గుర్తు చేసుకున్నటువంటి ఆవశ్యకత ఉంది. అంతేకాక ఒక సెంటు భూమి లేని వాళ్ళు ఉన్నారు, పొలం లేని వారు ఉన్నారని చెప్పేసి కూడా బంజరు భూములను ఆయన అందరికి అలాట్మెంట్ చేసినటువంటి మహానుభావుడు. ఈ విధంగా ఆయన చేసినటువంటి కీర్తి అంతా ఇంత కాదు. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రం అప్పుడు ఆంధ్ర రాష్ట్రంకి అయితే ఆయన కార్మిక శాఖ మంత్రిగా ఉంటూ హైదరాబాద్ ఉన్నటువంటి జిహెచ్ఎంసి పునాది వేసినటువంటి మహానుభావుడు కూడా ఈ దామోదరం సంజీవయ్య గారే. బిహెచ్ఈఎల్ కంపెనీ బ్రహ్మాండంగా ఉంది అక్కడ, అది కూడా దామోదరం సంజీవయ్య గారి యొక్క ముద్రనేది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆయన చేసినటువంటి అంతా ఇంత కాదు. ఎస్సీ ఎస్టీ బీసీల కోసం ఆయన పాటుపడినటువంటి, ఎందుకంటే ఆయన సంస్కరణలు చాలా గొప్పగా ఉన్నాయి. కాబట్టి మన జిల్లాలో జన్మించి మన కర్నూలు పట్టణానికి అత్యద్భుత దూరంలో ఉన్నాడు. ఆయన మనం స్మరించుకొని మరొకసారి ఆయన గుర్తు చేసుకుని ఆయన జయంతిని ఘనంగా జరుపుకోవాలన్నటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది.
ఇక్కడ ఒక పెద్దపాడు గ్రామంలో నుంచి ఒక వ్యక్తి ఈ విధంగా చదువుకొని, అంటే ఆ పేదరికం నుంచి కావచ్చు, లేదు అప్పుడున్న పరిస్థితులను బట్టి కావచ్చు, ఒక మంత్రిగా ఎదిగాడు అంటే ఖచ్చితంగా మనం అందరం స్ఫూర్తిగా తీసుకోవాలి డెఫినెట్గా. సో అందరూ ఒకసారి ఆయనకి సందర్భంగా ఒకసారి మనందరూ చప్పట్లతో పాటు గట్టిగా అనుకోవాలి, ప్రతిజ్ఞ చేసుకోవాలి, డెఫినెట్గా ఆదర్శ.